నా పేరు YVVS స్వామి అండి. నేను Central Institute of Medicinal and Aromatical డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నానండి. మానవాళిలో రైతులందరూ కూడా వ్యవసాయం తరపున చేస్తూ చేస్తూ చాలా నష్టాలు పోతున్నారు. ఈ సమశీతోష్ణ మండలంలో చాలా రకమైనటువంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. ఎందుకంటే వరి ఎంత కష్టపడినా కూడా పొట్టకూటికే తప్ప కడుపు నిండట్లేదండి. అలాగే పత్తి చేసినా కూడా పత్తి మీద పురుగులు పట్టడం, అలాగే దాని మీద ఇన్కమ్ కూడా వరికి దీనికి చాలా తక్కువ వస్తున్నాయి. నీరు ఎద్దడి ఎక్కువ ఉండడం వలన కనీసం పంటల యొక్క కావాల్సిన వాటర్ వసతి, నీళ్ళ వసతి కూడా సరిపోవట్లేదు. అటువంటి పరిస్థితుల్లో బీడు భూముల్లో మన వరి వంగడాలు, పత్తి ఇటువంటి దూరం వదిలేసి మందు మొక్కలు, సుగంధ మొక్కలు పెంచినట్లయితే మంచి ఉత్పాదకమైనటువంటి ప్రోత్సాహకరమైనటువంటి అవకాశాలు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆరోమో మిషన్ అని చెప్పేసి మన మోడీ గారు పెట్టిన దాంట్లోంచి ఈ యొక్క సుగంధ మొక్కల గురించి చెప్పడం జరుగుతుంది. సుగంధ మొక్కలో భాగంగా మొదటిది లెమన్ గ్రాస్, రెండోది సిట్రోనెలా, మూడోది వట్టివేర్. ఈ యొక్క లెమన్ గ్రాస్ అనేది గడ్డి జాతికి చెందిందండి. దీంట్లో సిట్రాల్ 1, సిట్రాల్ 2 అనే కాంపౌండ్స్ ఉంటాయి. యాక్చువల్లీ గడ్డిని ప్రతి 65 నుండి 75 రోజుల్లోపు కట్ చేసుకోవచ్చండి, లేదా 3 నెలల అంటే 90 రోజుల్లో కట్ చేయవచ్చు. సంవత్సరానికి 4 కోతలు వస్తాయి. దీనికి ప్రత్యేకమైనటువంటి ఏ విధమైన తెగుళ్ళు రావు. అలాగే ఈ గడ్డిని పండించినప్పుడు ఇది డిస్టిలేషన్ యూనిట్ అంటారండి. దీన్ని సిమెప్ వారు స్వయంగా రూపొందించినటువంటి అస్విక అనేటువంటి డిస్టిలేషన్ యూనిట్ అండి. దీంట్లో మనం పండించినటువంటి ఆరోమేటిక్ అంటే సుగంధ సంబంధించిన గడ్డిని తీసుకొచ్చి దీంట్లో లోడ్ చేసిన తర్వాత కింద హైడ్రో డిస్టిలేషన్ అంటే డైరెక్ట్ ఫైరింగ్ పెట్టి తర్వాత మండినప్పుడు నీటి ఆవిరి ద్వారా ఉడకబడి గడ్డి ఆ ఆవిరి ప్లస్ నూనె ఈ యొక్క పైప్ ద్వారా కండెన్సర్లోకి వెళ్ళి కండెన్సర్లో ఉన్న సెల్స్ నుంచి ఆయిల్ రిసీవర్లోకి వస్తుందండి. ఈ రిసీవర్లోకి వచ్చేటప్పుడు కండెన్సర్ పై భాగంలో ఒక సక్షన్, ఒక డెలివరీ, 2 పైపులు ఉంటాయండి. సక్షన్ నుంచి వాటర్ తీసుకుని డెలివరీ ద్వారా మళ్ళీ రిటర్న్ ట్యాంక్లోకి వెళ్తుందండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ రన్నింగ్లో ఉన్నటువంటి ఆవిరి ప్లస్ నీరు ఆవిరి నీరుగా మారబడి నూనె రెండు కలిసి రిసీవర్లోకి వస్తుందండి. ఒక టన్ను గడ్డిగా లోడ్ చేసినట్లయితే ఒక 10 కేజీల నూనె మనకు వస్తుందండి. ఎంత ఎక్కువగా వేసుకున్నా తక్కువగా వేసుకున్నా సరే సామాన్య రైతుకి కేజీ 1000 రూపాయలు చొప్పున వేసుకున్నా నెలకి సగటున కష్టపడే సంపాదన కన్నా సంవత్సరం ఆదాయం లెక్కేసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 1,00,000 రూపాయలు ఎకరం మీద గ్యారంటీగా వస్తుందండి. ఒక ఎకరానికి 160 కేజీల నూనె ఒక రైతు సంపాదిస్తాడండి. 160 కేజీలు ఇంటూ 1000 రూపాయలు లెక్కేసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 1,60,000 రూపాయల దాకా వస్తుందండి. కాబట్టి ఎంత ఖర్చులు తీసేసినా కూడా మనిషికి ఒక ఎకరానికి ఒక రైతుకి వరి పంట మీద కన్నా పత్తి, అలాగే వేరే వేరే సాగులు, జొన్న ఇటువంటి సాగుల మీద కన్నా మంచి ఆదాయం వచ్చేటువంటి పంట ఈ యొక్క ఆరోమేటిక్ గ్రాసెస్ అండి. అలాగే మన ఔషధ పంటలు తీసుకున్నట్లయితే ఈ కరోనా సమయంలో ఈ యొక్క వేర్లను తీసుకుని అలాగే ట్రైనోస్కోఫోరియా అంటే తిప్పతీగ ఇది అని వాడినట్లయితే కరోనా నుంచి మనం ఉపశమనం పొందడానికి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే కాల్మేగ్ అని ఉందండి. ఈ కాల్మేగ్ అనేది నేలవేమని తెలుగులో అంటారండి. ఇది మలేరియా జ్వరానికే కాకుండా షుగర్ పేషెంట్లకి ఆకు తినడం వలన షుగర్ కంట్రోల్ కూడా ఉంటుందండి. అలాగే సరస్వతి పిల్లల యొక్క చదువు యొక్క జ్ఞాపకశక్తి పెరగడానికి తినిపించడానికి ఆయుర్వేద శాస్త్రంలో రాయబడి ఉందండి. అలాగే బ్రహ్మి అనేది లీ 52 ఇంగ్లీష్లో సిరప్ తయారు చేస్తున్నారండి. ఇది బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ కోసం ఉపయోగపడుతుంది. ఇటువంటి ఔషధ మొక్కలు ఎన్నో మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మందు మొక్కలు అలాగే సుగంధ మొక్కలు ఉపయోగించుకొని వరిని పండిస్తూ దానితో పాటు మీ యొక్క ఆదాయాన్ని పెంచుకునేటువంటి దిశలో ఈ యొక్క మొక్కల్ని మీరు ఉపయోగించుకున్నట్లయితే మీ యొక్క జీవనోపాధిలో మంచి వృద్ధి సాధిస్తారని చెప్పేసి మా యొక్క సంస్థ కౌన్సిల్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్ అండర్లో 38 సంవత్సరాలు పనిచేస్తున్నాయి. దాంట్లో ఒక భాగంగా Central Institute of Medicine and Aromatical Plant వారు ఈ విధమైనటువంటి సహాయం చేయడానికి ఒక ఆరోమేషన్ ప్రాజెక్ట్ ఉంది. ఎవరైనా సరే గ్రూప్గా ఏర్పడి మా దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళకి లెమన్ గ్రాస్ స్లిప్స్ కానీ సిట్రోనెల్లా స్లిప్స్ కానీ ఒక అరెకరానికి ఫ్రీగా ఇవ్వడానికి గవర్నమెంట్ నుంచి ఆరోమేషన్ స్కీమ్ ద్వారా ఇవ్వడానికి మేము సహాయం చేయడానికి సిద్ధపడి ఉన్నాం. అలాగే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో 21 నుండి 23వ తారీఖు వరకు రైతుల సదస్సు అంటే ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతుందండి. మందు మొక్కల గురించి, సుగంధ మొక్కల గురించి స్టార్టింగ్ అంటే మొదల నుంచి చివరి వరకు వాల్యుయేషన్ వరకు ట్రైనింగ్ ఇవ్వడానికి మేము ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా ఆఫీస్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ అశ్వగంధ తీసుకున్నట్లయితే దీంట్లో వితానియా సోమోఫీరా అని దీని పేరండి. దీంట్లో వితానియట్స్ అని కాంపౌండ్స్ ఉంటాయి. దీనికి బాడీ హ్యూమిడిటీ పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇది 6 నెలల పంట. ఎందుకంటే ప్రతి రైతు కూడా కష్టపడి పండించే సమయంలో చాలా కష్టాలు పడుతుంది. అది అవసరం లేదండి, వర్షాధార పంట అనమాట. ఈ యొక్క వేర్ల నుంచి పౌడర్ చేసి ఈ పౌడర్ని ప్రతిరోజు కొద్దిగా సేవించినట్లయితే కొద్దిగా ఒక బఠానీ గింజను తీసుకుని నోట్లో వేసుకుని దాన్ని మీరు హాట్ వాటర్ కానీ హాట్ మిల్క్ కానీ తీసుకుని తాగినట్లయితే బాడీ హ్యూమిడిటీ పెరుగుతుంది. అలాగే తులసి తీసుకున్నట్లయితే మన కఫ సంబంధించిన వ్యాధులు గుర్తు ఒకసారి జ్ఞాపకం చేసుకుని హిందూ సాంప్రదాయం ప్రకారంగా చనిపోయాడనే మనిషిని ఒక తులసి నీళ్ళు నోట్లో పోయడం వలన మనలో ఉన్న కఫం ఎక్కడైనా ఉన్నట్లయితే కట్ చేసి మళ్ళీ ప్రాణవాయుని రిటర్న్ తీసుకొస్తుంది. అంత వాల్యుబుల్ ఉన్నటువంటి తులసిని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి భారత స్త్రీ కూడా పూజిస్తారు. అలాగే దీంట్లో నేల తంగేడు ఉందండి. ఈ నేల తంగేడు అనేది కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటే మన మలబద్ధక సమస్య నుండి ఉపయోగపడుతుంది. దానికోసం వృద్ధాప్యంలో ఉన్నవారు మోషన్ అవ్వక చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తే ఈ నోమాని ఎక్కించడం అని చెప్పేసి సెలైన్ పెట్టి బీపీ షుగర్ అని చెప్పి దగ్గర దగ్గరగా 5 నుండి 10,000 రూపాయల వరకు వాళ్ళు వాళ్ళ దగ్గర సంపాదన చేసుకుంటారు హాస్పిటల్ వాళ్ళు. అటువంటి స్థితి నుండి ఆయుర్వేదంలో ఈ నేల తంగేడైన మొక్క 2 ఆకులు తిన్నట్లయితే ఇమీడియట్గా ఫ్రీ మోషన్ జరుగుతుందండి. ఈ నేల తంగేడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఆయుర్వేదంలో ఈ పుట్టింది అక్కడ శ్రీలంకలో పుట్టిందండి. తమిళనాడులో ఒక ఫ్యామిలీ మెయింటైన్ చేస్తుంది. ఈ నేల తంగేడు ఆకులు సెన్నా సైడ్స్ అండ్ సెన్నా టీ అని కూడా మార్కెట్లో ట్యాబ్లెట్స్ కూడా ఉపలబ్ధం అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాలు మీరు గమనించి మనకు చాలా విలువైనటి తక్కువ ఖర్చుతో ఆరోగ్యాన్ని ఎక్కువ పొందడానికి, దాన్ని వినియోగించుకుని ఎక్కువ సంపాదన సంపాదించుకోవడానికి ఉపయోగపడేటువంటి మందు మొక్కలండి. అలాగే జెరేనియం ఉందండి. జెరేనియం అనేది ఆరోమేటిక్ అండి. జెరేనియం అనేది సబ్బులు తయారు చేయడంలోను, అలాగే సెంట్స్లో అండ్ పెర్ఫ్యూమ్స్లో వాడడంలోను, అలాగే బ్యూటీ పార్లర్లో వాడడానికి ఉపయోగపడుతుందండి. ఇది కూడా ప్రతి 90 రోజులకు ఒకసారి కట్ చేసుకుని నూనె చూసుకునే విధానం. దీంట్లో కొద్దిగా ఎండ తగులు ఎక్కువ తగిలితే మాత్రం స్పాట్ అండ్ మచ్చ తెగులు అనేది వస్తుంది. అది రాకుండా వాటర్ కరెక్ట్గా పెట్టినట్లయితే ఈ ప్రాబ్లం నుంచి కూడా మీరు విముక్తి పొందుతారు. కాబట్టి ఇది మీరు కరెక్ట్గా ఆలోచించినట్లయితే ఇది కేల్కర్ కంపెనీ అని చెప్పి మహారాష్ట్ర నుంచి ఒక కంపెనీ ఉందండి, నిషాద్ ఆరోమేటిక్స్ అని చెప్పేసి. వీళ్ళు లాస్ట్ ఇయర్ దగ్గర దగ్గరగా కేజీ 12,000 రూపాయలు అమ్ముతున్నారండి. జనాలు ఎక్కువగా పండించడం వలన, దీని మీద ఎక్కువ మక్కువ చూపడం వలన మార్కెట్లో ఇప్పుడు 7,000 రూపాయలు ఉందండి. 7,000 రూపాయలు లెక్కేసుకున్నా కూడా రైతుకు ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి స్థితిలోనే ఉన్నారు తప్ప నష్టపోయే స్థితిలో లేరు. కాబట్టి దయచేసి ఈ యొక్క మెడిసినల్ ప్లాంట్స్ కానీ మందు మొక్కలు కానీ దయచేసి మీకు పండని ప్రదేశాల్లో ఈ పంటలు పండించి అధిక ఆదాయాన్ని సంపాదించుకోవాల్సిందిగా మా సంస్థ ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. ఉన్న పరిస్థితుల్లో సామాన్య రైతులు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఎందుకంటే ఈరోజు జరీనం పండు పండిస్తే 7,000 రూపాయలు వస్తుందని ఆశపడుతున్నారు. రెండో రోజు తులసి దగ్గరికి వెళ్తే దాని డబ్బులు లేవని బాధపడుతున్నారు. అలా ఇబ్బంది పడకుండా మీకు సలహాలు సూచనల కొరకు సీమ్యాప్ 24x7 సమయం ఏ సమయంలో మాకు ఫోన్ చేసినట్టలా మార్కెటింగ్ ఎక్కడ జరుగుతుంది, మీరు ఏ క్రాఫ్ట్ వేస్తే ఉపయోగాలు ఉంటాయో తప్పకుండా మేము తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలుగు వన్ అగ్రి ఈ న్యూస్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.